పిల్లలను స్మార్ట్ ఫోన్ల నుంచి దూరం చేసేలా తల్లిదండ్రులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఫలితం శూన్యమే. పిల్లలను కొట్టలేక, తిట్టలేక చూస్తూ ఉండటం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి అమ్మా నాన్నలది. మరి పిల్లలను స్మార్ట్ ఫోన్ల నుంచి దూరం చేయటానికి ప్రభుత్వాలైనా ఏమైనా చర్యలు తీసుకుంటున్నాయా అంటే భారత్లో ఆలోచించాల్సిన అంశమే. కానీ ప్రపంచంలోని పలు దేశాలు మాత్రం ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఇప్పటికే యూకే, చైనా, స్వీడన్ తదితర దేశాలు పిల్లలను స్మార్ట్ ఫోన్కు దూరం చేసేలా నిర్ణయం తీసుకోగా, తాజాగా ఆస్ట్రేలియా కూడా సోషల్ మీడియాపై నిషేధం విధించాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో భారత్లో కూడా సోషల్ మీడియాపై నిషేధం విధించాలనే చర్చ జోరందుకుంది. మరి పిల్లలను స్మార్ట్ ఫోన్కు దూరం చేస్తూ ఆయా దేశాలు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? భారత్లో ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
చిన్నారులు, యుక్త వయసు వారిపై స్మార్ట్ ఫోన్లు, సామాజిక మాధ్యమాలు ప్రతికూల ప్రభావం చూపుతున్నాయనే వార్తలు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. ఇది ఏళ్లనాటి సమస్యే అయినా దీని ప్రభావం నేటి భవిష్యత్ తరాన్ని ప్రమాదంలోకి నెట్టేసే సూచనలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. 14 దేశాల్లో చదువులపై చరవాణుల దుష్ప్రభావాన్ని అధ్యయనం చేసిన యునెస్కో పాఠశాలల్లో స్మార్ట్ ఫోన్ల వినియోగాన్ని నిలిపివేయాలని ప్రపంచానికి పిలుపునిచ్చింది. అందుకే ప్రపంచ దేశాలు సైతం ఈ అంశంపై కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. పిల్లలను స్మార్ట్ ఫోన్ల నుంచి బయటపడేసేలా వారి భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లకుండా చూస్తున్నాయి. ఆ విధంగా అడుగులు వేస్తోన్న ఆస్ట్రేలియా సామాజిక మాధ్యమాలపై నిషేధం విధించాలని భావిస్తోంది. ఇందుకోసం ప్రత్యేకంగా చట్టాన్ని తీసుకురానున్నట్లు ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ వెల్లడించారు. తొలుత సోషల్ మీడియా ఖాతాల్లో వయసు ధృవీకరణ ఆప్షన్ను ప్రయోగాత్మకంగా అమలు చేసి ఆ తర్వాత ఈ ఏడాది చివరికల్లా చట్టాన్ని తీసుకొస్తామని ఆయన చెప్పారు. అయితే ఎంతలోపు వయసు వారు సోషల్ మీడియా వాడకుండా నిషేధం ఉంటుందనేది ఆస్ట్రేలియా ప్రధాని స్పష్టంగా వెల్లడించారు. దాంతో 14 ఏళ్లు లేదా 16 ఏళ్లలోపు పిల్లలు సామాజిక మాధ్యమాలు వాడకుండా నిషేధం ఉండొచ్చని భావిస్తున్నారు. కాగా ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ ఆలోచనను డిజిటల్ హక్కుల కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నారు. ఒకవేళ అలా చట్టం తీసుకొస్తే పిల్లలు ఫోన్లను చాటుగా ఉపయోగిస్తారని, ఇది ఇంకా ప్రమాదకరమని అంటున్నారు. పొరుగున చైనాలో సైతం పిల్లలకు ఇంటర్నెట్ అందుబాటును ప్రభుత్వం నియంత్రిస్తోంది. మైనర్లు స్మార్ట్ ఫోన్ వినియోగించే సమయాలను కుదిస్తూ షీ జిన్పింగ్ సర్కారు గతేడాది నిర్ణయం తీసుకుంది. 18 ఏళ్లలోపు వారు ఫోన్ కేవలం 2 గంటలు మాత్రమే పనిచేసే విధంగా మైనర్ మోడ్ను ప్రవేశపెట్టింది. ఆ మార్గదర్శకాల ప్రకారం పిల్లలను 5 వర్గాలుగా విభజించారు. 3 ఏళ్లలోపు వారు 3 నుంచి 8, 8 నుంచి 12, 12 నుంచి 16, 16 నుంచి 18 ఏళ్ల వయస్సుల వారీగా వర్గీకరణ చేశారు. మైనర్ మోడ్ అమల్లోకొస్తే 8 ఏళ్లలోపు చిన్నారులకు 40 నిమిషాలు మాత్రమే ఫోన్ పనిచేస్తుంది. 3 ఏళ్లలోపు పిల్లలకు ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు చిన్నపిల్లల పాటలు, విద్యకు సంబంధించిన విషయాలను ఆడియో ద్వారా ప్రసారం చేయాలని సూచించారు. ఇక 16 నుంచి 18 ఏళ్ల మధ్య గల టీనేజర్లు రోజులో 2 గంటలు మాత్రమే ఫోన్ను వాడుకునేలా అనుమతిస్తారు. అది కూడా రాత్రి 10 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 6 గంటల సమయంలో పనిచేయదు. చైనా ప్రభుత్వ సర్వేలో యువత స్మార్ట్ ఫోన్కు బానిసలుగా మారుతున్నట్లు వెల్లడైంది. అందుకే అధికారులు ఈ ప్రతిపాదనలు రూపొందించారు. మైనర్ మోడ్ ద్వారా పిల్లలు స్మార్ట్ ఫోన్ను ఏ విధంగా వినియోగించుకుంటున్నారు అనే విషయం కూడా తల్లిదండ్రులు తెలుసుకోవచ్చు. యావత్ ప్రపంచాన్ని చుట్టేసిన స్మార్ట్ ఫోన్ పిల్లల జీవితాలను దుర్భరం చేస్తోందని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందరో పిల్లలు స్మార్ట్ ఫోన్లకు అతుక్కుపోవడం పట్ల తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొన్న నేపథ్యంలో యూకే ప్రభుత్వం పాఠశాలలో మొబైల్ ఫోన్లు నిషేధించింది. దాంతోపాటు స్మార్ట్ ఫోన్ల వాడకంపైన సమయం నిర్ణయించింది. వయసుల వారీగా చరవాణిలు వినియోగించేలా నిర్ణయం తీసుకుంది. చిన్నారుల ఆన్లైన్ భద్రతకు సంబంధించి ఆన్లైన్ సేఫ్టీ యాక్ట్ను బ్రిటన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అయినా ఇటీవల సామాజిక మాధ్యమ వేదికల్లో వస్తోన్న మార్పుల దృష్ట్యా పిల్లలు ఆన్లైన్లో హానికర కంటెంట్ బారిన పడకుండా ఉండేందుకు మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని బ్రిటన్ ప్రభుత్వం భావిస్తోంది.
8 ఏళ్ల లోపు పిల్లలకి ఫోను ఇవ్వకూడదు. 8 నుంచి 16 లోపు పిల్లలు తల్లిదండ్రుల అబ్జర్వేషన్లో వాడాలి. 16 నుంచి 20 లోపు పిల్లలకి ఫోన్ వాడినా వాళ్ళకి మనం యాప్స్ ఇన్స్టాల్ చేసి ఇవ్వాలి. ఆ యాప్స్ వలన మనము వారు ఎన్ని అవర్స్ యాప్స్ వాడారు, ఎంత టైం వాడారు, ఎన్నిసార్లు ఫోన్ అన్లాక్ చేశారు అనేది మనకు తెలుస్తుంది. దాని ద్వారా వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. 4, మనము వారిని బయటకి గ్రౌండ్కి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న పిల్లలతో ఇంటరాక్ట్ చేయించి వాళ్ళకి గేమ్స్, మార్షల్ ఆర్ట్స్, స్విమ్మింగ్ ఇలాంటివి అలవాటు చేయాలి.
America, Ireland, Canada, Russia, Sweden, France, Netherlands, Finland, Israel దేశాల్లో చరవాణులపై నిషేధాంక్షలను అమలుపరుస్తున్నారు. స్వీడిష్ ప్రభుత్వ సలహా ప్రకారం 2 నుంచి 5 సంవత్సరాల వయసు గల పిల్లలు రోజుకు గంటపాటు స్క్రీన్లను ఉపయోగించొచ్చు. అదే 6 నుంచి 12 సంవత్సరాల వయసు పిల్లలు కేవలం 2 గంటలు మాత్రమే స్క్రీన్లు చూడొచ్చు. టీనేజర్లు రోజుకు 3 గంటలు మాత్రమే స్మార్ట్ ఫోన్లు వినియోగించాలని స్వీడన్ పేర్కొంది. పొద్దస్తమానం డిజిటల్ తెరలకు కళ్లప్పగిస్తున్న నవతరాన్ని ఆ వ్యామోహం నుంచి విముక్తం చేయడమే ఆయా దేశాల ఆంక్షల ప్రధానోద్దేశం. భారత్లోనూ 12 ఏళ్లలోపు వారిలో 42% మంది పిల్లలు రోజూ 2 నుంచి 4 గంటల పాటు ఫోన్ స్క్రీన్లకి అతుక్కుపోతున్నారని హ్యాపీ నెడ్జ్ సంస్థ సర్వేలో వెల్లడైంది. ఒకసారంటూ ఇంటర్నెట్ మత్తుకు అలవాటు పడిన పిల్లలు గంటల తరబడి అంతర్జాల వీక్షణకు బానిసలైపోతున్నారు, దుర్బల మనస్కులవుతున్నారు. కొంతమంది హేయమైన నేరాల ఊబిలో దిగబడిపోతున్నారు. కుటుంబ మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి. స్మార్ట్ ఫోన్ల నుంచి నేరుగా నట్టింట్లోకి పోటెత్తుతున్న అశ్లీల హింసాత్మక దృశ్యాలు కౌమార బాలుర మెదళ్లను విపరీతంగా భ్రష్టు పట్టిస్తున్నాయి. అత్యాచారాలు, హత్యల వైపు వారిని పురిగొల్పుతున్నాయి. ఇలాంటి ఘటనలు తెలుగు రాష్ట్రాలు సహా దేశవ్యాప్తంగా అనేకం చోటు చేసుకున్నాయి.
మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని మీద అవేర్నెస్ కల్పించాలి. గవర్నమెంట్ అనేది ఏం చేయాలంటే దీనివల్ల సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇది దీనివల్ల పిల్లల లైఫ్ అనేది చాలా వరకు స్పాయిల్ అవుతుంది. అంటే మనకు ఆ బాబు, ఒక బాబు లైఫ్ స్పాయిల్ అయిందంటే మనం ఒక తరాన్ని కోల్పోయినట్టే కదా. బాబులు అలాంటి ఏజ్ వాళ్ళు చాలామంది మనం కోల్పోయినట్టే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని యూజ్ చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి గవర్నమెంట్ అనేది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించాలి. కల్పించేసి దీనివల్ల ఇంత బ్యాడ్ ఉంది, దీనివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి చేపించాలి.
చిన్నారులకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చి అదో గొప్పగా భావించే అమ్మానాన్నలు లేకపోలేదు. అలా చెయ్యడమంటే బిడ్డలను చేజేతులా తప్పుదారి పట్టించడమే. ఓటీటీలు, సామాజిక మాధ్యమాల్లో అశ్లీల అసభ్య దృశ్యాల వరదను కట్టడి చేస్తూ పోర్న్ వెబ్సైట్లను మూసేయించడంలో ప్రభుత్వాలు క్రియాశీలకంగా వ్యవహరించాలి. ఆ దిశగా భారత ప్రభుత్వము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వాలు సరైన మార్గంలో చర్యలు తీసుకుంటేనే సెల్ కోరల్లో చిక్కిన బాలభారతం బంధ విముక్తమై సమగ్ర వికాసం సాధ్యపడుతుంది. కాబట్టి పిల్లలు, యుక్త వయస్కుల నుంచి స్మార్ట్ ఫోన్ను స్మార్ట్గా దూరం చేద్దాం. వారి బంగారు భవితకు బాటలు వేద్దాం.